ఒంగోలు గిత్త రంకెలేస్తోంది. సొంత పార్టీపైనే కాలు దువ్వుతోంది. ఆ రంకెలు చూసి పక్క పార్టీకి కూడా టెన్షన్ పట్టుకుంది. ఆ గిత్తకు వయసైపోయింది అంటూ తమ హైకమాండ్కు సంకేతాలిస్తోంది. ఇంతకీ ఆ గిత్తెవరో, పక్క పార్టీ స్థానిక నేతల ఎత్తేంటో తెలుసుకుందాం పదండి.
క్లైమాక్స్ కు చేరిన బాలినేని ఎపిసోడ్. వైసీపీకి గుడ్ బై చెప్పాలని డెసిషన్. బుజ్జగించే వారికి డోర్ క్లోజ్. బాలినేని టీడీపీలోకి వస్తారన్న ప్రచారంతో స్థానిక నేతల్లో టెన్షన్. బాలినేనికి వయసైపోయిందంటూ దామచర్ల కామెంట్. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి వ్యవహారం ఏపీలో ఉత్కంఠ పెంచుతోంది. బాలినేని వైసీపీని వీడుతున్నట్టు ప్రచారం జోరందుకుంది. అందుకే తన అడ్డాను ఒంగోలు నుంచి హైదరాబాద్ కు మార్చారన్న చర్చ జరుగుతోంది. హైదరాబాద్ లో ఒంగోలు కార్పొరేటర్లు మద్దతుదారులతో సమావేశమయ్యారు బాలినేని. పార్టీలో తన
ముద్ర లోన్ ద్వారా ఎటువంటి హామీ లేకుండా 20 లక్షల వరకు లోన్ పొందొచ్చు. అది ఎలాగో తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
పరిస్థితిని వివరించారు. తనకు వస్తున్న పొలిటికల్ ఆఫర్స్ గురించి వారికి వివరించారు. దీంతో మీరే మా బాస్, మీ డెసిషనే ఫైనల్ అంటూ అనుచరులు అండగా నిలబడ్డట్టు తెలుస్తోంది. 3 రోజుల క్రితం వైసీపీ అధినేత జగన్తో సమావేశమయ్యారు బాలినేని. జిల్లా అధ్యక్ష బాధ్యతలు ఇస్తానంటే తిరస్కరించారు. శుక్రవారం హైదరాబాద్ లో ఉన్న బాలినేని ఇంటికి మాజీ మంత్రి విడదల రజనీతో పాటు కీలక నేతలు వచ్చి బుజ్జగించే ప్రయత్నం చేశారు. పార్టీ మారొద్దని విజ్ఞప్తి చేసినట్టు తెలుస్తోంది. అయితే పార్టీ వీడేందుకు శ్రీనివాసరెడ్డి మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తోంది. బాలినేని వైసీపీని వీడి అధికార కూటమిలో చేరుతున్నారు అన్న ప్రచారం జరుగుతోంది. అయితే శ్రీనివాసరెడ్డి టీడీపీలోకి వస్తారేమో అన్న టెన్షన్ పట్టుకుంది స్థానిక పార్టీ నేతలకు. దీంతో ముందే అలర్ట్ అయ్యారు సైకిల్ పార్టీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్. బాలినేనికి వయసైపోయిందని ఆయన ఇంట్లో కూర్చుంటే మంచిదని సలహా ఇచ్చారు దామచర్ల. బాలినేని చెప్పేదొకటి చేసేదొకటన్నారు.
వయసు అయిపోయింది, కూర్చుంటే ఇంట్లో కూర్చుంటే మంచిది. అంతేగాని ఎలక్షన్ ముందు విపరీతంగా ఆ రోజు తెలుగుదేశంలోకి వస్తున్నారు, జనసేనలోకి వస్తున్నారు, జనసేనలోకి వచ్చేసాడు, ఒంగోలు టికెట్ ఇచ్చేశారు, రకరకాల ప్రచారం, రకరకాల మీడియాలు రకరకాలు చేశారు. అందుకని ఆయన చేసేది ఒకటి, చెప్పేది ఒకటి.
ప్రకాశం జిల్లాలో బాలినేనికి పట్టు ఉండడంతో జనసేన ఆయన పార్టీలో చేర్చుకోవాలని భావిస్తున్నట్టు తెలుస్తోంది. శ్రీనివాసరెడ్డి కూడా జనసేనలో చేరేందుకు సుముఖంగా ఉన్నారన్న ప్రచారం జరుగుతోంది. అయితే బాలినేని మాత్రం టీడీపీలో చేరాలా లేక జనసేనలో చేరాలా అన్న విషయంపై ఇంకా నిర్ణయం తీసుకోలేదని ఆయన అనుచరులు చెబుతున్నారు.